నమస్తే, నేను మీ సతీష్. అరెస్టుకు లైన్ క్లియర్, షాక్ ఇచ్చిన Supreme Court. మరి ఎవరి అరెస్టుకు లైన్ క్లియర్ అయింది, ఏమిటి Supreme Court ఇచ్చినటువంటి ఆ షాక్ అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గానికే ఒక నియంతలా మారినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది Pinnelli Ramakrishna Reddy. మరి ఏదైతే గడిచిన రెండు దశాబ్దాలుగా మాచర్లలో జరిగినటువంటి అనేక హత్యలకు, అఘాయిత్యాలకు, అరాచకాలకు, హత్యలకు, రాజకీయ హత్యలకు, రాజకీయ కక్ష సాధింపులకు కేర్ ఆఫ్ అడ్రస్ ఏమిటి అని మాచర్ల ప్రజలను అడిగితే వాళ్ళంతా కూడా చూపించేటువంటి ఒకే ఒక అడ్రస్ Pinnelli సోదరులు Pinnelli Ramakrishna Reddy. ఏ రకంగా ఎమ్మెల్యేగా ఉంటూ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సినటువంటి వ్యక్తి మరి అక్కడ రాజకీయ కక్షలను, హత్య రాజకీయాలను ఏ రకంగా ప్రేరేపించారు, పెంచి పోషించారు అనేటువంటిది ఒక్కసారి Pinnelli Ramakrishna Reddy నేపథ్యాన్ని గనక మనం చూసుకుంటే గడిచిన రెండు దశాబ్దాలుగా మరి తానొక సామంతలాగా, తానొక నియంతలాగా, ఒక మాచర్ల నియోజకవర్గానికే మకుటం లేని చక్రవర్తిలాగా ఫీల్ అవుతూ Pinnelli Ramakrishna Reddy అక్కడ తనకి ప్రత్యర్థులు అనేటువంటి వాళ్ళు ఎవరూ ఉండకూడదు అంటూ రాజకీయ హత్యలు చేయించటం కావచ్చు, లేదంటే గనక వ్యాపార రీత్యా కానీ ఎవరైనా కూడా తను చెప్పినటువంటి మాట వినట్లేదు అంటే ఆ అడ్డు తొలగించుకోవటంలో కూడా ఎన్ని కిరాతకాలు చేయడానికైనా కూడా వెనకాడినటువంటి ఒక వ్యక్తి Pinnelli Ramakrishna Reddy. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇదే Pinnelli Ramakrishna Reddy చేసినటువంటి పాపాలు పరాకాష్ఠకు చేరినాయనే చెప్పుకోవచ్చు. ఏదైతే గనక తమకు ప్రత్యర్థి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు తమకు కొంచెం ధీటుగా మారుతారు అనేటువంటి వ్యక్తులు జై జగన్ అనమంటే అనను అన్నటువంటి ఏకైక కారణం చేత తోట చంద్రయ్య యాదవ్ అనేటువంటి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తను నడి రోడ్డు మీద అత్యంత కిరాతకంగా పీక కోయించి మరీ హత్య చేయించినటువంటి వ్యక్తి Pinnelli Ramakrishna Reddy. ఇక ఆత్మకూరులో ఏదైతే గనక అప్పుడు జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులపైన దాడులు చేశారు. మరి అక్కడ గాయపడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ఆ పార్టీ కార్యకర్తల్ని పరామర్శించేందుకు గాను అప్పటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి టీడీపీ నేత బుద్ధా వెంకన్న గారు, అలాగే మాజీ ఎమ్మెల్యేగా ఆనాడు బోండా ఉమా గారు, వీళ్ళిద్దరూ కూడా మాచర్ల నియోజకవర్గానికి వెళ్ళినటువంటి క్రమంలో ఇదే Pinnelli Ramakrishna Reddy తన ముఖ్య అనుచరుడైనటువంటి తురకా కిషోర్ చేత వాళ్ళిద్దరిపైన కూడా ఏ రకంగా విచక్షణారహితంగా దాడి చేయించారో అది ఇప్పటికీ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు. కేవలం ఈ రెండు సంఘటనలేనా అంటే కాదు. అసలు Pinnelli Ramakrishna Reddy కావచ్చు, Pinnelli సోదరులు కావచ్చు, మాచర్ల నియోజకవర్గంలో చేసినటువంటి పాపాలకు, అరాచకాలకు అంతే లేదు అన్నట్లుగా కొనసాగింది వీళ్ళ అరాచకత్వం. ఇక అధికారం కోల్పోతున్న దశలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల పోలింగ్ నాడు కూడా వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, వీళ్ళు సృష్టించినటువంటి బీభత్సం ఆ మాచర్ల నియోజకవర్గంలో ఏ రకంగా ఉంది అనేటువంటిది ఆ రోజున వీడియోల రూపంలో, ఫోటోల రూపంలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు పెద్ద ఎత్తున వైరల్ అయినాయి. ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉంటూ, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటూ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సినటువంటి Pinnelli Ramakrishna Reddy కేవలం తనకు వ్యతిరేకంగా ఓట్లు పడుతున్నాయనేటువంటి ఒక ఉక్రోషంతో, ఆక్రోషంతో పోలింగ్ బూత్లోకి వెళ్ళి అక్కడున్నటువంటి ఈవీఎం మిషన్లను ధ్వంసం చేశారు. అదే మాచర్ల నియోజకవర్గంలో అనేక పోలింగ్ బూతుల్లో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు వాళ్ళని కూర్చొనియకుండా వాళ్ళని కొట్టి, వాళ్ళని కత్తులతోటి కర్రలతోటి వాళ్ళపైన దాడులు చేసి బెదిరించి వాళ్ళందరూ కూడా పోలింగ్ కేంద్రాలు విడిచి వెళ్ళిపోతే రిగ్గింగ్ చేసుకుని గెలిచేయచ్చు అనేటువంటి ఆలోచనతో అక్కడ సృష్టించినటువంటి హింసాకాండ. ఆ హింసాకాండలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక మహిళా ఏజెంట్ ఆవిడ నుదుటి పైన కత్తితోటి దాడి చేస్తే ఆవిడకైనటువంటి గాయం ఆ రోజున పెద్ద ఎత్తున వైరల్ అయినాయి. ఇక ఏదైతే Pinnelli Ramakrishna Reddy ఈవీఎం మిషన్ని ధ్వంసం చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకున్నాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఏజెంట్ పైన నంబూరు శంకర్రావు అనేటువంటి వ్యక్తి పైన విచక్షణారహితంగా దాడి చేయించినటువంటి వ్యక్తి, దాడి చేసినటువంటి వ్యక్తి ఈ Pinnelli Ramakrishna Reddy. ఇక ఆ రకంగా దాదాపు రెండు దశాబ్దాలుగా అనేక అరాచకాలు, అనేకమైనటువంటి హత్యలు, హత్య రాజకీయాలు చేసుకుంటూ ఒక నియంతలాగా కొనసాగినటువంటి Pinnelli Ramakrishna Reddy ఇక మొన్నటి ఎన్నికల్లో అక్కడ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతోటి ఓటమి పాలైనటువంటి పరిస్థితి. ఇక ఓటమి చెందిన తర్వాత అయినా ఎక్కడైనా ఆయన అరాచకాలు తగ్గినాయా, ఆయన అహంకారం అనేది వీడిందా అంటే లేదు. అవే కొనసాగిస్తూ అవే హత్య రాజకీయాల్ని కొనసాగించుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇవాల్టికి కూడా తానే అధికారంలో ఉన్నట్లుగా అక్కడ ఏదైతే తాను అధికారంలో ఉన్నటువంటి సమయంలో, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో పోలీసుల్ని, వ్యవస్థలన్నింటినీ కూడా గుప్పిట్లో పెట్టుకుని వాళ్ళందరినీ కూడా అడ్డు పెట్టుకుని ఇలాంటి హత్య రాజకీయాలు లేదంటే గనక అరాచకాలు చేసుకుంటూ వెళ్ళినటువంటి Pinnelli Ramakrishna Reddy ఈ రోజుకి అవే కొనసాగిస్తూ వచ్చాడు. అందులో భాగంగానే ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు మేలో జరిగినటువంటి ఒక జంట హత్యలకు సంబంధించినటువంటి కేసులో మరి ఈ రోజునైతే ఆయన తప్పించుకోలేనటువంటి పరిస్థితుల్లోకి చేరుకున్నాడు. Supreme Court కూడా ఈ జంట హత్యలకు సంబంధించినటువంటి కేసులోనే Pinnelli సోదరులకు ఒక ఊహించని షాక్ ఇచ్చింది. ఆ షాక్ ఏ ద్వారానే ఈ రోజున Pinnelli సోదరుల అరెస్టుకు కూడా రంగం సిద్ధమైనట్లుగా స్పష్టమవుతా ఉంది. మరి ఏమిటి ఆ షాక్ అనేటువంటిది చూస్తే, ఈ ఏడాది మేలో మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు నాయకులు వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావు అనేటువంటి నాయకుల్ని కేవలం రాజకీయ కక్షలతోటి Pinnelli సోదరులు తమ అనుచరుల చేత అత్యంత కిరాతకంగా హత్య చేయించారు. దానిపైన ఒక కేసు కూడా నమోదైంది. ఆ కేసు దర్యాప్తు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినటువంటి Pinnelli సోదరులు కింది కోర్టు నుంచి Supreme Court వరకు కూడా ముందస్తు బెయిల్, ముందస్తు బెయిల్, ముందస్తు బెయిల్ అని చెప్పేసి పిటిషన్లు వేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళకి కింది కోర్టులో కావచ్చు, హైకోర్టులో కావచ్చు, ఎక్కడా కూడా వాళ్ళకు ఊరట లభించినటువంటి పరిస్థితులు లేవు. ఇక Supreme Court కు వెళ్తే ఏదో రకంగా ఊరట లభిస్తుంది, అక్కడి నుంచి రిలీఫ్ పొందొచ్చు అని చెప్పి భావించినప్పటికీ కూడా ఒక్కసారి అయితే రిలీఫ్ లభించింది, కానీ ఆ రిలీఫ్ కూడా ఈ రోజున తొలగిపోయింది. ఏదైతే గతంలో ముందస్తు బెయిల్ ఇవ్వాలి జంట హత్యలకు సంబంధించినటువంటి కేసులో అంటూ Pinnelli సోదరులు Supreme Court లో పిటిషన్ ఇచ్చినటువంటి క్రమంలో అరెస్టు నుంచి కొంత రిలీఫ్ అయితే గనక న్యాయస్థానం అంటే Supreme Court ఆ రోజున Pinnelli సోదరులకు ఇచ్చింది. అయితే ఏదైతే రిలీఫ్ని ఇస్తున్నటువంటి సమయంలోనే న్యాయస్థానం స్పష్టంగా కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఏదైతే గనక ఈ కేసుకు సంబంధించి పోలీసులు చేస్తున్నటువంటి విచారణలో పూర్తి స్థాయి సహకారాన్ని అందించాలి, ఎప్పుడు విచారణకు పిలిచినా విచారణకు హాజరు కావాలి, అదే సమయంలో సాక్షులను ఎక్కడా ప్రభావితం చేయకూడదు, సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి కుట్రలు కూడా చేయకూడదు అంటూ ధర్మాసనం స్పష్టం చేసినప్పటికీ కూడా మరి Pinnelli సోదరులు ఎలాగైనా ఈ కేసులోంచి తప్పించుకోవాలి, తప్పించుకోవాలి అని అంటే సాక్షులను ప్రభావితం చేయాలి, ప్రభావితం చేయాలి అంటే అయితే వాళ్ళకి ఏవైనా ఆశ చూపాలి, ప్రలోభ పెట్టాలి, లేదంటే కనుక వాళ్ళని బెదిరించి భయపెట్టైనా కూడా ఈ కేసుల నుంచి తప్పించుకోవాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. ఇక ఈ క్రమంలోనే వాళ్ళు వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్లు ఏవైతే ఉన్నాయో అవి మరొకసారి ఈ రోజున Supreme Court ధర్మాసనం ముందర విచారణకు కూడా వచ్చినటువంటి పరిస్థితి. మరి జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాల ధర్మాసనం ఆ పిటిషన్ల పైన ఈ రోజున విచారణ చేస్తున్నటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మరి ముందస్తు ప్రభుత్వ ఏదైతే బెయిల్కి సంబంధించినటువంటి పిటిషన్లు ఉన్నాయో తమ అభ్యంతరాలు ఏమైనా ఉంటే చెప్పాలి అంటూ ఈ రోజున ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించింది. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా Pinnelli సోదరులు చేసినటువంటి అరాచకాలన్నింటినీ ఈ రోజున న్యాయస్థానం ముందర పెట్టింది, ధర్మాసనం ముందర పెట్టింది. ప్రధానంగా ఏదైతే కనుక ఈ కేసులో జరిగినటువంటి విచారణ క్రమంలో Supreme Court ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున న్యాయవాదులు తమ వాదనలు వినిపిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని డిస్మిస్ చేయాలి, Pinnelli సోదరులు ఈ జంట హత్యలకు సంబంధించినటువంటి కేసులో వాళ్ళ పాత్రే అత్యంత కీలకం, కేవలం రాజకీయ కక్షల కారణంగానే వెంకటేశ్వరరావు కోటేశ్వరరావుల్ని హత్య చేశారు. అంతేకాకుండా ధర్మాసనం ఏదైతే కనుక గతంలో న్యాయస్థానం ఇచ్చినటువంటి రిలీఫ్ ఉందో ఆ రిలీఫ్ని అడ్డం పెట్టుకుని సాక్షులను ప్రభావితం చేసే విధంగా సాక్ష్యాలను కూడా తారుమారు చేసేటువంటి కుట్రలకి పూనుకున్నారు ఈ Pinnelli సోదరులు. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ముందస్తు బెయిల్ ఇస్తే ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది కూడా పూర్తిగా నీరు గారిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి Pinnelli సోదరులకు ఇచ్చినటువంటి రిలీఫ్ను కూడా తొలగించాలి, అలాగే వాళ్ళకి ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేయొద్దు అంటూ రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ దగ్గర ఉన్నటువంటి పూర్తి ఆధారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా న్యాయస్థానం ముందుంచింది. ఇక వాటిని పరిశీలించినటువంటి న్యాయస్థానం ఈ కేసులో కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. అదేమిటి అంటే సెక్షన్ వన్ సిక్స్టీ వన్ కింద కేసు నమోదు చేసినప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలు కావచ్చు, డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏ రకంగా Pinnelli సోదరుల దగ్గరికి చేరినాయి, అసలు ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలు దర్యాప్తు ఎలా జరుగుతోంది అనేటువంటిది ఏ విధంగా వాళ్ళకి తెలుస్తా ఉన్నాయని చెప్పేసి ఈ రోజున ప్రశ్నించారు. నిజమే కదా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా పనిచేసినటువంటి అధికారులు ఇవాల్టికి వ్యవస్థల్లో ఉన్నారు అనేటువంటిది అయితే కనుక స్పష్టంగా కనిపిస్తా ఉంది. అనేక సందర్భాల్లో అది బయటపడింది. అయితే ఈ రోజున Pinnelli సోదరులకు సంబంధించినటువంటి పిటిషన్ల పైన Supreme Court లో జరిగినటువంటి విచారణ నేపథ్యంలో ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఎస్ ఇవాల్టికి కూడా ఇంకా పోలీస్ వ్యవస్థలో కావచ్చు, ఇతర వ్యవస్థల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి కోవర్ట్లు ఉన్నారా లేదంటే కనుక ఉన్నారు అనేటువంటిది కూడా స్పష్టమవుతా ఉంది. ఎందుకు అంటే జంట హత్యలకు సంబంధించినటువంటి కేసులో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీసులు ఈ రోజున దర్యాప్తు చేస్తూ ఉంటే ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులకి ఎలా వెళ్ళినాయి, సెక్షన్ వన్ సిక్స్టీ వన్ కింద కేసు నమోదైతే దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా Pinnelli సోదరులకు తెలిసినాయి. అందుకే వాళ్ళు ఆ చట్టంలో దొరికేటువంటి వెసులుబాట్లు కావచ్చు, లూప్ హోల్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటిని అడ్డం పెట్టుకుని తప్పించుకోవాలి అని చూస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఈ రోజున విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ధర్మాసనం గుర్తించింది. గుర్తించబట్టే ఈ రోజున ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించింది. మరి ఈ క్రమంలో ప్రభుత్వం కూడా ఏదైతే పోలీసుల్లో ఇంకా ఉన్నటువంటి బ్లాక్ షీప్స్ అంటే జగన్మోహన్ రెడ్డి కోవర్ట్లు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని ఇప్పటికైనా గుర్తించాలి, గుర్తించి అలాంటి వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. లేకపోతే గనక ఇలాంటి Pinnelli Ramakrishna Reddy లాంటి అరాచక శక్తులు ఇంకా రాబోయేటువంటి రోజుల్లో పెచ్చులు మీరి వ్యవహరించేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది. ఇక అదే సమయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం వాదనల తర్వాత Pinnelli తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు తమ వాదనలు వినిపిస్తూ ముందస్తు బెయిల్ ఇవ్వడానికి న్యాయస్థానం నిరాకరించినటువంటి క్రమంలో వాళ్ళు సరెండర్ అవ్వడానికి రెండు వారాల సమయం ఇవ్వాలి అంటూ కూడా కోరినటువంటి పరిస్థితి. మరి ఏదైతే కనుక జస్టిస్ సందీప్ మెహతా కూడా వాళ్ళు ఏదైతే కనుక వినిపించినటువంటి వాదనలతోటి ఎక్కడా కూడా ఏకీభవించడానికి సిద్ధపడలేదు. ప్రధానంగా హత్య కేసుల్లో ముందస్తు బెయిలే నిరాకరణకు గురైనటువంటి క్రమంలో మరి సరెండర్ అవ్వడానికి సమయాన్ని ఎలా ఇస్తాము అని కూడా ప్రశ్నించారు. ఇక అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ రోజున అరెస్టుకి సంబంధించినటువంటి లైన్ని క్లియర్ చేస్తూ కొన్ని వ్యాఖ్యలు కూడా చేసింది ధర్మాసనం. ఆ వ్యాఖ్యలు కూడా ఏమిటి అంటే, ఇప్పుడు ముందస్తు బెయిల్ అనేటువంటిది Supreme Court లో కూడా రద్దయిపోయింది కాబట్టి Pinnelli సోదరులను అరెస్టు చేయడానికి ఇంకా ఎలాంటి అనుమతులు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అంటే Pinnelli సోదరులను వెంటనే అరెస్టు చేయొచ్చు. అంతేకాకుండా ఈ జంట హత్యలకు సంబంధించినటువంటి కేసుల్లో మరి Pinnelli సోదరుల పాత్ర అంత స్పష్టమవుతా ఉంది. అదీ కాక వీళ్ళు సాక్షులను ప్రభావితం చేయడం, అలాగే సాక్ష్యాలను కూడా తారుమారు చేసేటువంటి కుట్రలు పన్నారు కాబట్టి వీళ్ళని కస్టడీలోకి తీసుకుని మరీ విచారించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే Pinnelli సోదరులను అరెస్టు చేసుకోవచ్చు, అరెస్టు చేసి వాళ్ళని కస్టడీలో విచారించాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తా ఉంది అని చెప్పి ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఇక Pinnelli సోదరులు ఈ కేసుల్లో అయితే తప్పించుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఈ రోజో రేపో వాళ్ళు అరెస్టు కావడం తథ్యం. ఇక మాచర్లకు పట్టినటువంటి పీడ కూడా ఈ దెబ్బతోటి విరగడవుతుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.